నమస్కారం, నా పేరు రాంబాబు యాదవ్.
కార్మికుల ఐక్యత అన్న, కార్మికుల ఐక్యత. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
కార్మిక పక్షపాతిగా ఉంటూ చిరు ఉద్యోగులందరినీ ఒక గౌరవప్రదమైన వేతనం ఇవ్వడంలో సఫలీకృతమైన తరుణంలో వివిధ సంఘాల్లో ఉన్న వారంతా ఒకతాటి మీదకి వచ్చి బీఆర్టీయు, ఇప్పుడు ఉన్న బీఆర్టీయు అప్పుడు టీఆర్ఎస్ అనుబంధంగా టీఆర్ఎస్ కేవీగా నిర్మాణం అయ్యి సంఘాన్ని నడిపాం. అనేక రిప్రజెంటేషన్స్ చేశాం. దాని ఫలితంగానే 4200 అంగన్వాడీ టీచర్కి, 2000 ఆయాకి ఉన్న ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వేతనాన్ని 13,650 రూపాయలు టీచర్కి, 7,800 ఆయాకి చేసేంత వరకు గత ప్రభుత్వంలో మా కృషి ఎంతో ఉంది. ఆ కొనసాగింపులోనే మళ్ళీ మాకు కనీస వేతనం అమలు కావాలని అనేక దఫాల రిప్రజెంటేషన్స్ మేరకి గత ప్రభుత్వంలోనే కనీస వేతనం అమలు చేస్తామని మాట ఇచ్చున్నారు. దానిలో భాగంగానే అంగన్వాడీలు అంటే ఒక వర్కర్ కాదు, ఒక టీచర్ అనే పేరు పెట్టి ఉద్యోగులతో సమానంగా వారికి పిఆర్సీ ఇచ్చినప్పుడు పిఆర్సీ ఎంతైతే పెంచుతారో దాని ప్రకారం మాకు కూడా 30% ఉన్న జీతంలో పెంచడం వల్లనే ఈరోజు 13,650 రూపాయలు మా జీతం అయింది అనడానికి అతిశయోక్తి లేదు. కాబట్టే ఈరోజు మేము 18,000 వరకు కూడా వెళ్ళగలుగుతాంలో. సరి అయిన వేతనాలు పెంచినట్లయితే మాకు 18,000 అడగడానికి అర్హత కూడా లేని పరిస్థితి. దాని కొనసాగింపుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట కనీస వేతనం అమలు చేస్తామని 18,000 చేస్తామని చెప్పారు. దాంట్లో మొన్న శాసనసభ, శాసన మండలి సమావేశాల సందర్భంగా కూడా మంత్రి గారు స్వయాన 18,000 చేస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ రోజు జరిగే కేబినెట్ లో కూడా అది నిర్ణయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఒక అంగన్వాడీ టీచర్ అంటే ఉపాధ్యాయులతో సమానంగా పూర్వ ప్రాథమిక విద్యా టీచర్లుగా పనిచేస్తా ఉన్నాం. మళ్ళీ క్షేత్రస్థాయిలో జరిగే అన్ని కార్యక్రమాలు సర్వేలో కావచ్చు, బిఎల్ఓగా కావచ్చు, ఒక తల్లులకి ఒక మేము గైడ్ ఇస్తూనే మా టీచర్గా వృత్తి నెరవేరుస్తా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తించాలనేది ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేసే స్కీమ్ వర్కర్స్ గా ఉన్న మేము మా కనీస వేతనం కోసము ఐక్య సాధనతో ముందుకు సాగుతాం.
రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటిపోయింది. ఒక సంవత్సరం దాటిన వేడుకలు కూడా నిర్వహించుకున్నారు.
కానీ వాస్తవ పరిస్థితుల్లోకి వెళ్తే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఉద్యోగ కార్మికుల సంక్షేమం కోసం ఏ మాటలైతే చెప్పిండ్రో ఆ హామీలను అమలు చేయలేదు. అమలు చేయాలి అని చెప్పేసి ఇవాళ బీఆర్టీయూ రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరేం చెప్పిండ్రు మేనిఫెస్టోలో? ఆశాలకు 18,000 అని చెప్పారు, అంగన్వాడీలకు 18,000 అని చెప్పారు, ఉద్యోగ భద్రత అన్నారు, రిటైర్మెంట్ స్కీమ్లు ఇస్తామన్నారు, ప్రమాద బీమాలు చేస్తామని చెప్పారు. ఈ మాటలు నమ్మి ఇవాళ అనేక మంది ఇవాళ మీకు ఓట్లేసి మిమ్మల్ని గద్దె మీద కూసబెట్టారు. మీరు ఓడెక్కిందాక ఓడమల్లయ్య, ఓడ దాటిన తర్వాత ఇంకోటి అన్నట్టుగా ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల్ని కార్మికుల్ని మర్చిపోయారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తానన్న డిఏ మర్చిపోయారు, ఆటో డ్రైవర్లకు ఇస్తానన్న 12,000 సంవత్సరానికి సంక్షేమం నిధి అది మర్చిపోయినారు. ఇవాళ ఎవరికీ కూడా మీరు మేలు చేశారని పండుగలు నిర్వహించుకుంటున్నారు అని చెప్పేసి ఇలా బీఆర్టీయూ తరఫున మేము డిమాండ్ చేస్తాం. అందుకనే మేము మిమ్మల్ని అడుగుతున్నాం, ఇప్పటికైనా రేపు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లోనైనా మీరు కార్మిక ఉద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు చేయండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇలా తప్పకుండా అంగన్వాడీలు, ఆశాలు, ఆటో డ్రైవర్లు, హమాలీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మున్సిపల్ వర్కర్లు, జీపీ వర్కర్లు, ఆర్పీలు, వివోఏలు అందరు కూడా ఇవాళ రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. ఇవాళ గ్రామ పంచాయతీ ఉద్యోగులకు మీరు అనేక జిల్లాల్లో గత 9 నెలల నుంచి కూడా జీతాలు ఇవ్వని పరిస్థితి ఉన్నది. ఆర్పీలకు 8 నెలల నుంచి గౌరవ వేతనం లేక ఇలా హైదరాబాద్ వాళ్ళు రోడ్డు ఎక్కారు. ఆశాలకి ఇస్తానన్న మాట ఇయ్యక ఇవాళ ఇప్పటికే కూడా హైదరాబాద్లో కదం తొక్కితే ఆశాలని ఆడవాళ్ళని కూడా చూడకుండా మీరు లాఠీ చార్జీలతో వాళ్ళు విపరీతంగా కొట్టి జైళ్లలో పెట్టారు. వేలాది మందిగా ఇవాళ అంగన్వాడీలు మాకు ఇచ్చిన హామీ అమలు చేయమని చెప్పేసి రోడ్లు ఎక్కుతున్నారు. అయినప్పటికీ కూడా మీరు పెడిచెవిన పెడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీ అందరికీ ఒక హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. మీరు కనుక స్కీమ్ వర్కర్లను కానీ, ఇతర కార్మికుల్ని కానీ, ఉద్యోగుల్ని కానీ మీరు పట్టించుకోకపోతే మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.